యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరుకుమీడియా పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కజకిస్తాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చున్నది, ఇది జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, మరి కజకిస్తాన్ దేశానికి ఎందుకు దేవుని తీర్పు వచ్చింది? అసలు ఆ దేశాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నాడు దేవుడు? మరి ఆ దేశం మీదకి ఎందుకు యుద్ధాలు జరిపించాలనుకుంటున్నాడు దేవుడు? కారణం ఏంటంటే, మరి ఈ వీడియో స్పష్టంగా మీరు వినండి, నేను చెప్పే మాటలు వినండి. మరి కజకిస్తాన్ ఇది 31వ దేశం అండి, తీర్పు సందేశం వెళ్ళింది. కాబట్టి ఇంకా 70 దేశాలు ఉన్నాయి. అంటే 100 దేశాలు మరి కవర్ 100 దేశాలు అయిపోవాలా, రౌండ్ ఫిగర్గా 100 దేశాలు అయిపోయిన తర్వాతే అప్పుడు దేవాది దేవుడైన యెహోవా ఈ 100 దేశాల మీదకి యుద్ధాలైనా లేకపోతే భూకంపాలైనా లేకపోతే సంథింగ్ ఏదేదో జరిగే అవకాశాలు ఉన్నాయి, ప్రమాదమైన అవకాశాలు ఉన్నాయని కూడా నేను దేవుని ప్రవక్తగా పరిశుద్ధాత్మ జ్ఞానంతో తెలియపరుస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, మరి ఈ దేశం పేరు ఏంటంటే కజకిస్తాన్, 31వ దేశం. కాబట్టి ఈ దేశం మీదకి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం. ఎందుకంటే ఎందుకు దేవుని తీర్పు వచ్చిందని నేను ఈ ఫైల్లోన చూసినప్పటికీ మరి దేవుడు నాకు ప్రేరేపించినప్పుడు నేను గూగుల్లోనికి వెళ్ళి మరి రహస్యములను కరెక్ట్గా 6 పాయింట్లు అండి, మరి ఫైల్లో 6 పాయింట్లు నేను తీసుకున్నా. దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు, దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు కాబట్టి 6 పాయింట్లు తీసుకున్నాను. ఈ 6 పాయింట్లలో దేవునికి వ్యతిరేకమైన పాయింట్లే ఉన్నాయి. అది మీకు ప్రపంచానికి నేను తెలియపరుస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ ఇప్పుడు ఈ 100 దేశాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఏమవుద్దంటే వాక్య సందేశం పంపిస్తాను ప్రపంచ దేశాలకి. వాక్య సందేశం అయిన తర్వాత మరి వాక్య గాయకుడిగా నేను మళ్ళీ వాక్య గాయకుడిగా మళ్ళీ వస్తాను. ఎందుకంటే దేవుడు ఒక్కొక్క కోణంలోకి తీసుకువెళ్తున్నాడు, ఒక్కొక్క ఆయన సంకల్పం బట్టి ఒక్కొక్క మార్గంలోన నన్ను నడిపిస్తున్నాడు అనమాట. ఈ 100 దేశాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ కోణం ఏంటంటే వాక్య సందేశం, ప్రపంచానికి వాక్య సందేశాలు పంపించాలా, అబద్ధ బోధకులకి బుద్ధి నేర్పాలా, ఇంకా చాలా పనులు ఉన్నాయండి. అందాక ఇప్పుడు దేశాల కోసం మనం మాట్లాడుకుందాం, ఓకేనా? మరి కజకిస్తాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చున్నది, ఇది జరగబోయే ప్రవచనం. మరి ఈ దేశాన్ని దేవుడు ఎందుకు అంతం చేయాలనుకుంటున్నాడు, ఈ దేశాన్ని ఎందుకు దేవుడు తీర్పు తీర్చాలనుకుంటున్నాడు, కారణం ఏంటి అని చూసినట్లయితే ఒకటో పాయింట్లోకి వెళ్దాం. ఒకటో పాయింట్లో ఏమున్నది, ఈ కజకిస్తాన్ దేశంలోన గుర్రాల్ని ఎక్కువగా పెంచుతున్నారండి. ఈ గుర్రాల్ని ఎక్కువగా పెంచుతున్నారు. ఈ గుర్రాలను ఎక్కువగా ఆ కజకిస్తాన్ దేశంలో ఎక్కువ శాతం గుర్రాల్ని ప్రేమిస్తున్నారు, పెంచుతున్నారు. రెండో పాయింట్కి వస్తే ఈ మరి 2 కోట్ల మంది జనాభా ఉన్నారండి.
కజకిస్తాన్ దేశంలో 2 కోట్ల మంది జనాభా ఉన్నారు. మరి మూడో పాయింట్కి వస్తే మరి అందాన్ని ఎక్కువగా ప్రేమిస్తారండి. మరి 25 క్రిస్టియన్ మతం కూడా ఈ 24.8% క్రిస్టియన్ మతం ఉంది. కానీ గుర్రం అంటే ఏంటి ఇక్కడ పాయింట్ ఏంటంటే గుర్రం మాంసం అంటే ఎక్కువ తింటారండి వీళ్ళు. గుర్రం మాంసాన్ని అంటే ఎక్కువ తింటారట ఈ దేశం వాళ్ళు. కజకిస్తాన్ దేశం వాళ్ళు ఏం చేస్తారట, గుర్రం మాంసం అంటే ఎక్కువ తింటారట అండి. గుర్రం మాంసం తింటారు, మరి గుర్రం పాలు తాగుతారు. ఇట్లా ఇప్పుడు కొన్ని దేశాల్లోనే ఏంటంటే కోళ్ళు తింటారు, లేకపోతే కొన్ని దేశాల్లోనే బీఫ్ తింటారు, కొన్ని దేశాల్లో ఆవులు తింటున్నారు, కొన్ని దేశాల్లోన పందులు తింటారు, కొన్ని దేశాల్లోన కుక్క. ఎందుకంటే చైనా ఫుడ్ చూస్తే, చైనా దేశంలో చూస్తే, చైనా దేశంలో ఏంటంటే అడ్డమైన గడ్డి అంతా తింటారు వాళ్ళు. అక్కడ పాములు తింటారు, జర్రీలు తింటారు, పశువులు వాళ్ళకి పశువులు ఏది దొరికితే అది చైనా దేశంలోన అది ఒక చైనా ఫుడ్ అనమాట అది. కానీ ఇక్కడ ఈ కజకిస్తాన్ దేశంలో ఏముందంటే గుర్రం మాంసం అంటే ఎక్కువ తింటారట వీళ్ళు. అందుకే దేవుని తీర్పు వచ్చింది ఆ దేశం మీదకి. గుర్రం మాంసం తింటారు. రెండోది గుర్రం పాలు తాగుతారట. తర్వాత అందంగా అమ్మాయిలను అందంగా ఉంటారట, అందాన్ని ప్రేమిస్తారట. ఇంకోటి ఇక్కడ చూస్తే ఇక్కడ గుర్రం మాంసాన్ని ఎక్కువగా తింటారు, ఎక్కువ గుర్రం మాంసాన్ని ఎక్కువగా ప్రేమిస్తారట వాళ్ళు. అంటే అందుకే ఈ దేశంలోన కజకిస్తాన్ దేశంలోన గుర్రాలు ఎక్కువగా పెంచుతారట. ఏ దేశంలో కూడా ఇలాంటి వార్త లేదు నాకు, ఇదే ఫస్ట్ టైం వార్త వచ్చింది. కాబట్టి ఇక్కడ ఐదో పాయింట్కి వస్తే పువ్వుల్ని ఎక్కువగా ప్రేమిస్తారండి. ఇంకా దేవుడి ప్రేమ ఇంక లేదండి ఈ దేశంలో. ఇంకా దేవుడి ప్రేమ లేదు, దేవుడు ఆ ప్రేమ లేదు, దేవుడు ఆలోచనలు కూడా లేవు. ఇంకా దేవుణ్ణి కూడా వీళ్ళు యెహోవా దేవుణ్ణి అసలు దూరంగా తోసివేసినట్టున్నది ఈ దేశం. అందుకే వీళ్ళు పువ్వుల్ని ప్రేమిస్తారట. అధిక సంఖ్యకులు ముస్లింలు ఈ దేశంలో, అధిక సంఖ్యకులు ముస్లింలు. కానీ గుర్రాలను ఎక్కువగా ప్రేమిస్తారు, గుర్రం మాంసం కూడా తింటారు, గుర్రం పాలు తాగుతారు. 2 కోట్ల మంది జనాభా ఉన్నారు, దాంట్లో 70% ముస్లింలు. మరి కొంతమంది క్రైస్తవ మతం వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు 24.8% క్రైస్తవులు ఉన్నారట. అందుకే దేవుని తీర్పు ఈ దేశం మీదకి వచ్చింది. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే దేవుని తీర్పు మరి ఈ రకంగా దేవుడు తీర్పులు పంపిస్తున్నాడు అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? మరి ముందు ఒక వీడియో పెట్టాను, మలేషియాలో కొంత దరిద్రం ఉంటే, కొన్ని ఆచారాలు ఉంటే, మరి కజకిస్తాన్ దేశంలో కూడా కొన్ని ఆచారాలు ఉన్నాయి చూడండి ప్రియమైన ప్రజలారా. అందుకే ఈ దేశాల మీద దేవుని తీర్పు వచ్చింది కాబట్టి ఈ దేశము దేవుడు ఈ దేశాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు, నాశనం చేయి తీరుతాడు. ఇది జరగబోయే ప్రవచనం. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. మరొకసారి ఈ దేశం కోసం మీకు తెలియపరుస్తాను చూడండి. కజకిస్తాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చున్నది. ఇది జరగబోయే ప్రవచనం. ఒకటో పాయింట్, వీళ్ళు ఎక్కువగా గుర్రాన్ని ప్రేమిస్తున్నారు, గుర్రం మాంసం తింటారు, తర్వాత గుర్రం పాలు తాగుతారు. ఎక్కువ గుర్రాలే.
వీళ్ళు ప్రాణం గుర్రాలనుకుంటా. ఓకే, నెక్స్ట్ రెండోది, 2 కోట్ల మంది జనాభా ఉన్నారు. అందరు అధిక సంఖ్యకులు ముస్లింలు. మరి వీళ్ళు ఎక్కువగా అందాన్ని ప్రేమిస్తారు. ఈ మరి కజకిస్తాన్ దేశంలో అట ఎక్కువ శాతం అందగతులు ఉన్నారట, అంటే అందమైన స్త్రీలు ఉన్నారట. వాళ్ళ అందాన్ని వాళ్ళే పొగుడుకుంటారట. నెక్స్ట్ మరి ఐదో పాయింట్కి వస్తే మరి పువ్వులను ఎక్కువగా ప్రేమిస్తారట. విచిత్రమైన పువ్వులు ఉన్నాయండి. నేను గూగుల్లోకి వెళ్ళి కొడితే చాలా అందమైన పువ్వులు ఉన్నాయి. అంటే వీళ్ళు ప్రకృతిని, దేవుడు సృష్టించిన ప్రకృతిని వీళ్ళు ప్రేమిస్తున్నారు కానీ దేవుడిని ప్రేమించట్లేదు. అందుకే కజకిస్తాన్ దేశాన్ని దేవుడు నాశనం చేయాలనుకుంటున్నాడు. అది ఖచ్చితంగా 100% జరుగుతుంది. నేను ఏ దేశాల మీదకైతే తీర్పు సందేశాలు పంపిస్తున్నానో ఆ దేశాలకి దేవుడు ఏ దేశాల మీదకి తీర్పు సందేశాలు పంపించమన్నాడో ఆ దేశాల మీదకి మాత్రము 100% దేవుని ఉగ్రత రాబోతుంది. కాబట్టి ఇక్కడ మరి అధిక సంఖ్యకులు ముస్లింలు అండి. ఈ దేశంలో అధిక సంఖ్యకులు ముస్లింలు. అందుకే నేను చాలా చోట్ల ఈ దేశాల కోసం నేను దేవుడు ఇచ్చిన అధికారంతో తీర్పు సందేశాలు పంపించినప్పుడు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారం ఉందండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారం ఉంది. ఒకరైతే అమ్మాయిల్ని అమ్ముకుంటారు, కొన్ని దేశాల్లోన అమ్మాయిలు అమ్ముకుంటున్నారు, కొన్ని దేశాల్లోన పాపం ఎక్కువ పాపం పనులు చేసుకుంటున్నారు, కొన్ని దేశాల్లోన కొన్ని మాంసాలు తింటున్నారు, కొన్ని దేశాల్లోన బౌద్ధ మతాన్ని పూజ చేస్తున్నారు, కొన్ని దేశాల్లోన హిందూ మతాన్ని ఎక్కువగా గుడి గోపురాలని పూజ చేస్తున్నారు, కొన్ని దేశాల్లోన ఇలాగ చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఈ 100 దేశాల జీవిత చరిత్ర, 100 దేశాల్లోన ఈ ఆచారాలన్నీ కూడా నాకు ఒకటి మైండ్కి ఎక్కేటప్పుడు నా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే ఆలోచనలు ఏంటిది. అందుకే దేవుని తీర్పు ఈ దేశం మీదకి వచ్చిందనమాట. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచారం అండి. నా వీడియోలు చూస్తే మీకే అర్థమవుతుంది. Prapanchaniki devuni vakku అని కొట్టండి. ఈ prapanchaniki devuni vakku అని కొడితే నేను ఏ దేశాలకి దేవుని తీర్పు ఏ దేశాల మీదకి వెళ్ళిందో నేను చాలామంది గూగుల్ కొట్టేటప్పుడు మరి కజకిస్తాన్ దేశం కోసం మీరు తెలుసుకోవాలంటే మీరు తెలుసుకోవచ్చు. కజకిస్తాన్ దేశం అంత మంచి దేశమే, కానీ దేవుని తీర్పు ఎందుకు వచ్చింది, మరి దేశంలోన దేవునికి శత్రువైన కార్యాలు ఏమైనా జరుగుతున్నాయా, దేవునికి వ్యతిరేకమైన పనులు ఏమైనా జరుగుతున్నాయా, అవి మాత్రమే నేను పాయింట్లు పెడుతున్నానండి. ఎందుకంటే ఆ పాయింట్ నాకు ఇంపార్టెంట్, ఆ పాయింట్ నాకు కావాలి, దేవుడికి కావాలి. ఎందుకంటే ఒక దేశాన్ని దేవుడి తీర్పు వచ్చిందంటే ఆ దేశము దేవుడికి వ్యతిరేకమైన పనులు ఏమైనా చేస్తుందా, దేవునికి వ్యతిరేకమైన ఆ దేశం ఏమైనా ఆచారాలు పాటిస్తుందా, ఆ పాయింట్లే నాకు కావాలి. వాళ్ళు బిర్యానీ తిన్నారా, వాళ్ళు చికెన్ తిన్నారా, వాళ్ళు మటన్ తిన్నారా, వాళ్ళు జ్యూసులు తాగుతున్నారా, వాళ్ళు మందు డబ్బాలు పెట్టుకున్నారా, లేకపోతే ఆయిల్ డబ్బాలు పెట్టుకుంటున్నారా, ఇది నాకు అనవసరం. దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు, దేవునికి వ్యతిరేకమైన ఆచారాలు ఏమైనా జరుగుతున్నాయా, ఆ పాయింట్లు బట్టి నేను వీడియో తీస్తున్నాను, ప్రపంచాన్ని పంపిస్తున్నాను అనమాట.
అర్థమవుతుంది కదా ప్రియమైన ప్రజలారా? అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రార్థన చేసుకోండి. ఇది 31వ దేశం కజకిస్తాన్. ఇంకా 69 మరి 69 దేశాలు ఉన్నాయి. ఇంకా ఈ 69 దేశాల మీద కూడా ఇంకా తీర్పు సందేశాలు రాబోతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి, ప్రార్థన చేసుకోండి, పశ్చాత్తాపం పడండి. ఇప్పటి వరకు మీరు ఏ రకంగా జీవించారో, 2025 సంవత్సరంలో మీరు ఏ రకంగా జీవించారో ఆ జీవితాన్ని పక్కన పెట్టండి. ఇప్పుడు 2026లో అడుగు పెట్టారు కాబట్టి, 2026లో అడుగు పెట్టారు కాబట్టి, ఈ అడుగు పెట్టారు కాబట్టి ఇప్పుడు పశ్చాత్తాపం పడండి. కొన్ని సంవత్సరాలు మీరు బతకాలంటే పశ్చాత్తాపం పడవలసిందే, లేకపోతే మీ ప్రాణాలు మీరే చేతిలోన పోగొట్టుకుంటారు. ఎందుకంటే దేవుని తీర్పు ఏ రూపంలో వస్తుందో తెలదు. తెగుల ద్వారా రావచ్చు, భూకంపాల ద్వారా రావచ్చు, యుద్ధముల ద్వారా రావచ్చు, లేకపోతే గాలి తుఫాన్ల ద్వారా రావచ్చు, తర్వాత భయంకరమైన ఉష్ణోగ్రత వల్ల రావచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు నేను యూట్యూబ్లో చూస్తే కొన్ని కంపెనీలు భయంకరంగా కాలిపోతున్నాయి. అగ్ని జ్వాల అంటే భయంకరమైన అగ్నితో కాల్చిపోతున్నాయి. కారణం ఏంటంటే దేవుని ఉగ్రత అది. అంటే కొన్ని కొన్ని కంపెనీలు కాలిపోతున్నాయి భయంకరంగా. నేను యూట్యూబ్లో రోజుకొక వీడియో, రోజుకొకటి నాకు ఆ వార్త అందుతుంది. ఇది కూడా దేవుని తీర్పుకి సంబంధించిందే. అగ్నిగుండం కూడా దేవునికి తీర్పు సంబంధించిందే. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే పశ్చాత్తాపం పడండి, ఎక్కడైనా మారు మనసు పొందాలని ప్రయత్నం చేయండి. ఇక నా కోసం కాదు, ఎందుకంటే మీకోసం మీ ప్రాణాలు కాపాడుకోవడమే. ఎందుకంటే మీరు పొందుతారని మరి యేసు ప్రభుని ప్రార్థన చేసుకోండి. మీరు ఎన్నో దేవుళ్ళు పూజ చేస్తున్నారు, ప్రతి దేశంలో కూడా ఎన్నో ఆచారాలు చూస్తున్నాను, ఎన్నో పద్ధతులు, ఎన్నో మతాలు ఎన్నో జరుగుతున్నాయి. కానీ నా వల్ల నేను తప్పు పట్టట్లే. యెహోవా దేవుణ్ణి మీరు పక్కన పెట్టినందుకు, యేసు ప్రభు వారిని మీరు పక్కకు పెట్టినందుకే మీ దేశాల మీదకి తీర్పులు వచ్చినాయి. ఆ దేశాల మీదకి తీర్పులు వచ్చినాయి అంతే. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. మరొకసారి మరొక వీడియో, మరొక దేశం కోసం మరొక తీర్పు సందేశము పంపిద్దాం. కాబట్టి అంతవరకు మరి దేవుని పేరిట మీకు వందనాలు తెలియపరుస్తున్నాను దేవుని ప్రవక్తగా. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇతరులు పంపించండి. ఎందుకంటే ఈ 100 దేశాల తీర్పులు మరి వాక్య సందేశము తొందరలోనే వస్తుంది. ఈ 100 దేశాల తీర్పు సందేశాలు ఏంటంటే మరి ఎవరు లైక్ చేయరని నాకు తెలుసు. ఎందుకంటే కేవలం మీ తీర్పులు మాత్రమే నేను పంపిస్తున్నాను. ఆ దేశంలో ఉన్న దరిద్రమే మీకు తెలియపరుస్తున్నాను. ఆ దేశంలో ఉన్న దేవునికి వ్యతిరేకమైన ఆచారాలు పాటిస్తున్న, దేవునికి వ్యతిరేకమైన ఆచారాలు అదే వీడియో పెడుతున్నాను అంతే. నేను వాక్యం బోధించట్లేదు. ఓకేనా? అందరికి వందనాలు తెలియపరుస్తున్నాను.